ఆంధ్రప్రదేశ్ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ 102 ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో శుక్రవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు, యూనియన్ నాయకులు శ్రీనివాసులు మాట్లాడారు. 2015 డిసెంబర్ 31 నుండి అమల్లోకి వచ్చినటువంటి ఈ సేవలు మార్చి 31 నాటికి కాంట్రాక్ట్ ముగిసిందని, ప్రభుత్వం పొడిగించిన మరో 2 నెలలు కూడా పూర్తయిందన్నారు. పథకం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటిదాకా ఎలాంటి సెలవులు లేకుండా కేవలం 7870 రూపాయలకు పనిచేస్తున్నామన్నారు. పథకానికి సరిపడా ఎంప్లాయీస్ ను తీసుకోవడంతో పాటు 8 గంటల పని దినాన్ని అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు మేరకు కనీస వేతనం 21,000 ఇవ్వాలని వారు కోరారు. ధర్నా అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని డిఆర్ఓకు ఇచ్చారు. ధర్నా కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ప్రభాకర్, నాయకులు సోమన్న, ఆంధ్రప్రదేశ్ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
వస్తుంది. దాన్ని కనీసం 18,500 రూపాయలైనా వచ్చేటట్లు చూడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే వీళ్ళ యొక్క కాంట్రాక్ట్ ఏదైతే ఉందో అది అయిపోతుంది కాబట్టి దాన్ని పొడిగించే సమయంలో వీళ్ళ కనీస వేతనము 21,000 రూపాయలు కనీసం ఉండేటట్లు ప్లాన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వీళ్ళకి వీక్లీ ఆఫ్లు కానీ, జాతీయ సెలవులు కానీ, పండగ సెలవులు కానీ ఏమీ లేవు. ఆ సెలవులు విధానం కూడా అమలు చేసేటట్లు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే వీళ్ళకి ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు కాంపెన్సేషన్ చట్టం అనేటువంటిది ఇప్పుడు వరకు లేదు. కాబట్టి కాంపెన్సేషన్ చట్టం ప్రకారం కనీసం అంటే కనీసం 7 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి ఈరోజు మనం డిమాండ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే 8 గంటల పని విధానం, ఇప్పుడు వీళ్ళకు 8 గంటల పని విధానం అనేటువంటిది లేదు. వీళ్ళు ఎప్పుడు హాస్పిటల్ దగ్గర వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి 8 గంటల పని విధానం పెట్టి అవసరమైతే వీళ్ళ యొక్క అవసరమైన ఉద్యోగుల సంఖ్యను పెంచి 8 గంటల పని విధానం పెట్టడం ద్వారా 3 షిఫ్ట్లు పనిచేసేటట్లు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మే 20 తేదీ జాతీయ సమ్మె జరుగుతుంది. ఈ సమస్యలు కనుక పరిష్కారం కాకపోతే మే 20 తేదీ జరిగేటువంటి సమ్మెలో వీళ్ళు కూడా భాగం పంచుకోవడానికి సిద్ధమవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం మే 20 తేదీ లోపల వీళ్ళ సమస్యలపైన చర్చించి, నాయకత్వాన్ని పిలిచి చర్చించి వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా మేము ఈరోజు సందర్భంగా డిమాండ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి రాబో కాలంలో వీళ్ళు గనక ప్రభుత్వం గనక చర్చించి
నా పేరు శ్రీనివాసులు. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో గత 2015 డిసెంబర్ 31వ తారీఖు నుంచి ఏదైతే ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ పథకంలో మేము డ్రైవర్గా పనిచేస్తున్నాము. ఇప్పుడు మాకు ప్రజెంట్గా 7,870 రూపాయల జీతంతో పనిచేస్తున్నాము.
మార్చి 31 ఈ టెండర్ ముగిసింది. మళ్ళీ రెండు నెలలు ఎక్స్టెన్షన్ చేసి మే నెల 31 దాకా ఈ టెండర్ పొడిగించడం జరిగింది. ఇప్పుడున్న 7870 రూపాయలు ఈ జీతాలతో మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము. మా ఫ్యామిలీని పోషించలేని స్థితిలో ఉన్నాము. కాబట్టి ఏదైతే కనీస పనికి కనీస వేతనము 18,500 నుంచి 25,000 రూపాయలు పెంచి ఇవ్వాలని మేము ఇదివరకే గవర్నమెంట్కి వినతి పత్రాలు ఇచ్చాము. అలాగే ఇప్పుడు ఈ కలెక్టర్ ద్వారా మేము వినతి పత్రం పంపించడం జరిగింది ప్రభుత్వానికి. వెంటనే ప్రభుత్వ పెద్దలు సానుకూలంగా స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని మేము ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాము.
తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ ఉద్యోగులు ఈరోజు ఆందోళన చేయడం జరిగింది. ఇలా ప్రధానమైన డిమాండు కనీస వేతనం, కనీసం అంటే కనీసం 18,500 రూపాయలన ఇవ్వాలని చెప్పేసి వంటిది ప్రధానమైన డిమాండు. అట్లాగే వీళ్ళకి వీక్లీ ఆఫ్లు కానీ, పండగ సెలవులు కానీ, జాతీయ సెలవులు కానీ ఏమీ లేవు. అవన్నీ కూడా అమలు చేయాలనేటువంటిది. అలాగే 8 గంటల పని విధానం, వీళ్ళు 24 గంటల డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. అట్లా కాకుండా 8 గంటల పని విధానము ఇవ్వాలనేటువంటిది. అలాగే వీళ్ళకి గ్రాడ్యుటీ కానీ లేదంటే నష్టపరిహారం కానీ ఎటువంటివి ఏమీ అమలు చేయడం లేదు. వీళ్ళకి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కనీసం అంటే 7 లక్షల రూపాయలు ప్రమాదవ బీమా కూడా సర్కారం కల్పించాలని చెప్పి, అట్లాగే వీక్లీ ఆఫ్లు కల్పించాలని చెప్పి ఇటువంటి డిమాండ్ల పైన ఈరోజు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారి ద్వారా పై అధికారులకు వినతి పత్రం అందజేయడం జరిగింది. మేము సిఐటియుగా కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, వీళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాం. వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే కనీస వేతనం ఈరోజు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ట్రేడ్ యూనియన్లుగా మేమంతా కూడా ఆందోళన చేస్తున్నాం. కానీ కనీసం అంటే వీళ్ళకి 7,870 రూపాయలు అంటే చాలా తక్కువ. అందుకనే వీళ్ళకి న్యాయమైనటువంటి ఈ డిమాండ్ కోసం.